Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఏడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్లో ఈరోజు నిన్న కన్నా కొంచెం మార్కెట్ అనేది ఫాస్ట్గానే జరుగుతుంది. కొద్దిగా అంటే అంత ఫాస్ట్ ఏం కాదు, కాకపోతే కొంచెం ధరలు కూడా బాగానే ఉన్నాయి. టాప్ అండ్ టాప్ ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో. అలాగే ఇంక క్వాలిటీలు బాగుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఐదు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పోతున్నాయి. చూసారు కదా మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియ.